హాయ్ అండి, నేను ఓం ఎంటర్ప్రైజెస్ మాట్లాడుతున్నాను. Om Pooja store, Om Sai Pooja store కూడా మావే. మాది లొకేషన్ వచ్చేసి సరూర్ నగర్ P and T కాలనీ దగ్గర ఉందండి. దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్కి వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మాది ఎంటైర్ wholesale pooja store అండి. రిటైల్గా కావాలన్నా కూడా రిటైల్గా కూడా ఇస్తాము. మా పూజా స్టోర్ వచ్చేసి, పూజా స్టోర్లో వచ్చేసి ఓన్గా మేము తయారు చేసేది అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, ఒత్తులు, క్యాంపర్ అంటే కర్పూరము, అవన్నీ కూడా మేమే ఓన్ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్యాకింగ్ చేస్తామండి. ఇప్పుడు ప్రజెంట్ బోనాలు నడుస్తుంది కాబట్టి మన దగ్గర బోనానికి సంబంధించిన ఐటమ్స్ చూపెడతారండి. ఇవన్నీ కూడా బోనం కుండలండి. ఈ బోనం కుండల్లో కూడా వేరియంట్ ఉన్నాయి, రాగి ఉన్నాయండి, ఇట్లా ఉంటాయి, ఇట్లా కలర్స్ వస్తాయి. తర్వాత ఫ్యాన్సీ టైప్ చెమ్కీలు అతికిసి వస్తాయి. ఇది దీపం ఆయిల్ అంటారు కదా, ప్యూర్ న్యూన్లోనండి ఇది. ఇవి చెమ్కీలు, మన బోనం కుండ కతికిస్తారు కదండి, చెమ్కీలు, పసుపు, కుంకుమ, బోనం ఒత్తులండి. ఇవి బోనం ఒత్తులు అంటారండి. ఇవి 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 ఒక రకం అండి చెమ్కీలు. ఇవి ఒత్తులండి. ఇవి వచ్చేసి ఇది వీరగోలు అంటారు కదా, పోతురాజులు ఆడతారు, పోతురాజులు ఆడే వీరగోలు అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి హోమగుండాలు అండి. హోమగుండాలు కూడా త్రీ ఫోర్ వేరియంట్స్ ఉన్నాయండి, సైజులు ఉన్నాయండి, చిన్నదాని కొన్ని పెద్దదాని వరకు. అలానే ఇట్లా వ్రతం పెట్టెలు అండి, డిజైన్ గా ఉంటాయి, ప్లెయిన్ గా కావాలన్నా ప్లెయిన్ గా కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి పెట్టెలు అండి. ఈ పెళ్లి పెట్టెలు వచ్చేసి సైజులు ఉన్నాయండి. వీటిలో కూడా సైజులు పెద్ద సైజు, చిన్న సైజు ఉన్నాయి. చిన్న సైజుల్లో కూడా డిజైన్స్ ఉన్నాయండి, ఫ్యాన్సీ సిల్వర్ కలర్ అని, మామూలు ప్లెయిన్ గా ఇట్లా ప్లెయిన్ గా కావాలన్నా ప్లెయిన్ గా కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బోనం సంబంధించిన బోనం కుండలు అని చెప్పా కదండి. అక్కడ ఇంక బోనానికి హారతి ఇవ్వటానికి బొగ్గులేసి మనం ధూపం వేస్తారు కదండి. ధూపంలో కూడా వీటిలో కూడా త్రీ ఫోర్ వేరియంట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మూకుళ్ళు అండి, పెద్ద మూకుళ్ళు, చిన్న మూకుళ్ళు, అఖండ దీపం వెలిగేయడానికి. ఇవన్నీ కూడా బోనానికి సంబంధించిన బోనం కుండలు. ఇట్లా బో నల్ల బోనం కుండ వెలిగిస్తారు కానీ black type, black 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 అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ప్రమిదలు అండి. ప్రమిదల్లో కూడా చాలా వేరియంట్స్ ఉంటాయండి. మన దగ్గర చాలా టైప్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చి హోమం హోమం హోమానికి ఉపయోగించే చూర్ణం అండి, హవాన్ పౌడర్ అంటారు ఇది. తర్వాత ఉట్టి తాళ్ళు అండి ఇవి. ఇవి మన పూర్ణావతి అండి. ఇవి one nought eight fifty four ఉంటాయి, మామూలు రెగ్యులర్ అండి ఇవి. వీటిలో కూడా త్రీ ఫోర్ వేరియంట్స్ ఇందాక చెప్పా కదండి హోమగుండాలని. ఇంకో హోమగుండాలు ఇదొక సైజు, ఇదొక సైజు అండి. నెక్స్ట్ వచ్చి ఇదొక సైజు అండి. ఇట్లా సైజులు సైజులు ఉంటాయండి. మన సమిధులు వచ్చేసి ఇట్లా బ్యాగులు బ్యాగుల్లోకి వస్తాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వరలక్ష్మి వ్రతం, ఇది వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాన్ అన్ని చూపెడతాండి. బ్యాక్ డ్రాప్స్ అండి ఇవి. అవి వచ్చేసి డిజైన్స్ అండి అవి. నెక్స్ట్ వచ్చేసి మనం అమ్మవారిని పెట్టుకున్నాం కదా, అమ్మవారిని ఇలా ఉయ్యాల్లో పెట్టుకున్నాం కదా, ఉయ్యాల టైప్స్ అండి. అమ్మవారి పీటలు అండి, కింద వేసుకునే పీటలు అండి ఇవి. బ్లౌజ్ పీసెస్, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం సంకల్పానికి బుక్స్ అండి ఇవి. అమ్మవారి ఫేసెస్ అండి అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి అమ్మవారికి కట్టే బట్టలు అండి అవి, లంగా ఓణీలు అంటారు కదా, జాకెట్లు అవి, అవన్నీ అవి అండి. నెక్స్ట్ వచ్చేసి ము గోమతి చక్రాలు ఇవి, తామర గింజలు, గురి గింజలు, లక్ష్మీ గవ్వలు, నెక్స్ట్ ముత్యం పగడాలు, ఎర్ర గాజులు, గాజులు మాలలు ఉంటాయండి, మల్టీ కలర్ ఉంటాయండి. కాయిన్స్ అండి, అష్టలక్ష్మి కాయిన్స్ అండి ఇవి.
కాయిన్స్ అండి. ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ జాయింట్ వాయనాలు ఇటానికి ఉపయోగిస్తారు కదండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ అండి. ఇవి గాజులు అండి. ఇవి రెడ్, ఎల్లో, గ్రీను అవన్నీ కూడా డెకరేషన్ సామాన్ అండి. పసుపు కుంకుమ అండి అవి. అవి అమ్మవారికి కావాల్సిన చీర జాకెట్లు అండి అవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్యాన్సీ డెకరేషన్కి ఉపయోగిస్తున్న కమలాలు అండి అవి. ఇవన్నీ కూడా వాయనాలు ఎంచుకోవడానికి ఫ్యాన్సీగా రెడీమేడ్గా తయారు చేయించినాయండి ఇవి పసుపు కుంకుమలు. ఇవి వచ్చేసి ముగ్గు కలర్, ముగ్గు కింద కింద టైల్స్ కతికించుకోవడానికి అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా డెకరేషన్ సామానేనండి. ఇవి కూడా అమ్మవారి చీరలు అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర మాలలకు కావాల్సిన వైట్ పంచలు, అన్ని అన్ని కలర్స్ అయ్యప్ప మాలలు, భవానీ మాల, అన్ని మాలలు వేసుకుంటారు. కానీ మాలలకి ఏ ఏ డ్రెస్ కావాలో ఆ డ్రెస్సులు కూడా అవైలబిలిటీ ఉంటాయండి. పంచలండి. నెక్స్ట్ వచ్చి చున్నరీసు, ఇవి దేవుడి కండవలండి. ఇవన్నీ కూడా ఏ దేవుడికి ఏ ఏ కలర్ తీసుకుంటారో అవన్నీ కూడా ఆల్ టైప్స్ ఆఫ్ మాలలకి మన దగ్గర అవైలబుల్గా అండి. ఇవన్నీ కూడా పంచెలు, చున్నరీస్ అండి. ఇవన్నీ కూడా చున్నరీస్. నెక్స్ట్ శాలువాలండి ఇవి. ఇంకా బ్లౌజ్ పీసెస్, బ్లౌజ్ పీసెస్ కూడా త్రీ ఫోర్ వేరియంట్స్ ఉన్నాయండి. సైజులు, రేట్స్ చేంజెస్ ఉన్నాయండి. లుంగీలు అండి ఇవి. ఇవన్నీ పట్టు వస్త్రాలండి ఇవి. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్. ఇవి అమ్మవారి చీరలండి ఇవి. ఇవి కూడా ఇది ఒక రకం అండి చీరలు. నెక్స్ట్ వచ్చేసి దండలండి ఇవి. దండలు కూడా చాలా వేరే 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 రకాలు ఉంటాయండి. ఇవి గణపతి జంజనం అండి, గణపతికి వేస్తారు కదా గణపతికి వచ్చినప్పుడు. ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి రాగి ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా వీటిలో కూడా త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయండి. బిందె బిందె మోడల్ మన కలశానికి ఉపయోగిస్తారు కదా అవండి. ఇవన్నీ కూడా ఇవన్నీ రాగి చెంబులు, రాగి గ్లాసులు, ప్లేట్లు, ఉద్దరిణిలు, అట్లనే అగరబత్తి వెలిగించుకునేవి, పసుపు కుంకుమ పెట్టుకునేవి. ఇవన్నీ గ్లాసులు అండి. ఇవన్నీ పంచపాత్రి అంటారు కదా ఇవండి. ఇవి హారతి కర్పూరం వెలిగించుకునేవి. ఇవన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ రాగి ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి బుక్స్ అండి. ఇవి all all type of books ఉంటాయండి. వ్రత ఏ వ్రతానికి కావాల్సిన ఆ వ్రతం బుక్స్ ఉంటాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా బుక్సేనండి వ్రతానికి. ప్లస్ మనం చదువుకోవడానికి కూడా ఇంట్లో దేవుడి ఉంటాయి కదా, అవన్నీ ఆల్ టైప్ ఆఫ్ బుక్స్ దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి పూర్ణావతి చెప్పా కదండి కింద కింద అవేనండి పూర్ణావతి. ఇది one rupee join, one rupee పసుపు కుంకుమ అండి. వన్ రూపీలో దొరుకుతుంది మన దగ్గర ఇట్లా. ఇది పసుపు, ఇది కుంకుమ అండి. నెక్స్ట్ వచ్చి అగరబత్తీలు అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ అగరబత్తీస్ అన్ని. ఇది పచ్చకర్పూరం అండి, టూ డజన్ బాక్స్ వస్తుందండి. ఇది అగ్ర పచ్చకర్పూరం టెన్ గ్రామ్స్, టెన్ గ్రామ్ పచ్చకర్పూరం ten grams, twenty grams, fifty grams, hundred grams వరకు ఉంటుంది. పావు కేజీ, కేజీలు కూడా ఉంటాయండి మన దగ్గర, హాఫ్ కేజీస్. నెక్స్ట్ వచ్చి థర్మోకాల్ బాల్స్ అండి. పెళ్ళిలో యూజ్ చేస్తారు కదా, పెళ్ళిలో అమ్మవారు పెళ్ళిళ్ళు యూజ్ చేస్తారు. థర్మోకాల్స్, ముత్యాలు, అట్లనే చెమ్కీలు అన్నీ అవైలబిలిటీ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా అగరబత్తీలు అండి. అగరబత్తీలు ఒక టెన్ బ్రాండ్స్ ఉంటాయండి మన దగ్గర. అది ఫైవ్ రూపీస్, త్రీ రూపీస్ నుంచి మేము సిక్స్టీ ఫిఫ్టీ ఎంఆర్పి వరకు ఉంటాయండి. అలాగనే ఇవన్నీ కూడా గూగుల్ కప్స్ కప్స్ అండి, సాంబ్రాణి కప్స్ అండి. కప్స్లో కూడా చాలా రకాల ఒక ఫైవ్ టెన్ బ్రాండ్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది రకాల కుంకుమలు అంటాం కదా, మొగులి పూ కుంకుమ, కస్తూరి కుంకుమ, జవాదు కుంకుమ, అలా నైన్ నైన్ టైప్స్ ఆఫ్ కుంకుమస్ ఉంటాయండి. ఇట్లా డజన్ డజన్ ప్యాక్స్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఇది గీ అండి, ఇది నందిని గీ అంటారు. ఇది గీ కూడా త్రీ ఫోర్ బ్రాండ్స్ ఉన్నాయండి. నందిని ఉంది, శ్రీజ శ్రీకృష్ణ ఉంది ఉన్నాయండి. ఇట్లా పౌచ్ ప్యాకింగ్ కూడా ఉన్నాయండి. హాఫ్ కేజీ ప్యాకింగ్ హోమానికి డైలీ కావాల్సిన కూడా గీ కూడా ఉందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి అన్ని డూప్ సిక్స్ అండి. డూప్ సిక్స్ చెప్పే కదా ఇందాక, ఒక ఫైవ్ సిక్స్ ఐట బ్రాండ్స్ ఉన్నాయండి. ఇది ఒక బ్రాండ్ అండి. అట్లనే ఇవి సాంబ్రాణి కప్స్ అండి, మాంగళ్య సాంబ్రాణి కప్స్ ఇవి. ఇగో గీ చెప్పే కదా ఇందాక, జార్స్లో కూడా ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి హనీ, హనీ అండి. ఇవి హనీ కూడా మన దగ్గర హ్యాపీస్ ఉంటుంది, టైగర్ ఉంటుంది. మామూలు రెగ్యులర్గా యూజ్ చేసే హనీ కూడా ఉంటుందండి. టూ డజన్ వస్తుందండి ఇది. ఇంకా పౌచ్ ప్యాకింగ్ అని చెప్పే కదా, గీ గీ ఇట్లా వస్తుంది. Pouch packing hundred grams, two hundred grams, half K G వరకు వస్తుందండి. ఇట్లా గీ ఉంది కదా, గీ కూడా ఇది ఒక ఇది ఒక మోడల్ అండి. ఇది రెగ్యులర్కి ఇట్లా బాక్స్ టైప్ వస్తుందండి. గీ హనీ వచ్చేసి ఇట్లా హాఫ్ కేజెస్ పావు కేజెస్ కూడా ఇట్లా అవైలబిలిటీ ఉంటుందండి మన దగ్గర. ఇది కేజీ అండి, ఇది ఇది పావు కేజీ, ఇది హాఫ్ కేజీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి జవాదు, వారాహి జవాద్ అండి. ఇది పౌడర్, ఇది టూ గ్రామ్స్ ఉంటుంది ఇది పౌడర్. ఇది జీటీ సామ్ ఇది జీటీ సామ్రాణి అండి. జీటీ సామ్రాణి లడీ twenty five rupees, fifteen rupees, five rupees లడీలు వస్తాయండి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి గు గుగ్గిలం మైసాచి సామ్రాణి అంటాం కదా, గుగ్గిలం మైసాచి సామ్రాణి ఇట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకింగ్, ఇట్లా డజన్ ప్యాకింగ్ వస్తుందండి మన దగ్గర. ఇది కూడా సామ్రాణి అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి టీపీఆర్జీ అత్తర్లు అండి. ఇవి అత్తర్లో కూడా ఫోర్ ఫైవ్ సెంటెస్ ఐటమ్లు ఉంటాయండి. ఇది కస్తూరి అండి, ఇది గోరోజనము. నెక్స్ట్ వచ్చేసి పును పునుగు అరగజ, పునుగు అరగజలో నెంబర్ వన్ ఉంటుందండి, నెంబర్ టూ ఇది నెంబర్ నెంబర్ వన్ అండి, ఇది నెంబర్ టూ అండి. తర్వాత అత్తర్లు అండి. అత్తర్లు కూడా టీపీఆర్జీ చెప్పే కదా, దీంట్లో ఎయిట్ ఎంఎల్ కూడా ఉంటుందండి. ఇట్లా ఫ్లేవర్స్ ఉంటాయి దాంట్లో. ఇట్లా ఒకటే బాక్స్లో ఫోర్ ఫ్లేవర్స్ వస్తాయండి అత్తర్లు. ఇది బాక్స్ ప్యాకింగ్. ఇది నార్మల్ రెగ్యులర్గా యూజ్ చేసే అత్తరండి. దీంట్లో forty eight forty eight pieces ఉంటాయండి, ఫోర్ డజన్స్. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ అండి. ఇది అమ్మ పట్నాలు పట్నాలు వేస్తారు కదా, మల్లన్న పట్నం అని, ఉప్పలమ్మ, ఎల్లమ్మ పట్నాలు వేస్తారు కానీ దానికి కావాల్సిన కలర్స్ అండి అవి. నెక్స్ట్ వచ్చేసి పైకి చూపి నెక్స్ట్ వచ్చేసి ఆయిల్స్ అండి. విప్ప నూనె, అవిసె నూనె, ఆవాల నూనె, ఇలా తొమ్మిది ఏడెనిమిది రకాల ఆయిల్స్ ఉంటాయండి. Half litre, litre, hundred grams, two hundred grams అన్ని అవైలబిలిటీగా ఉంటాయండి మన దగ్గర. ఇవి వచ్చేసి నెక్స్ట్ ఇందా చెప్పే కదా చేపలు అత్తరండి ఇవి. దీంట్లో ఫోర్ ఫ్లేవర్స్ ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి అపూర్వ జవాద్, ఇందా జవాద్ చిన్నది చెప్పేది కదండి, ఇది ఎయిట్ ఎయిట్ గ్రామ్స్ ఉంటుందండి. ఇది పెద్దదండి. దీంట్లో పౌడర్ ఉంటుంది, పేస్ట్ ఉంటుందండి. ఇది చిన్నదండి, త్రీ టూ టూ గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో కూడా పౌడర్ ఉంటుంది, పేస్ట్ ఉంటుందండి. రోజ్ వాటర్స్ అండి. రోజ్ వాటర్స్ కూడా త్రీ ఫోర్ బ్రాండ్స్ బ్రాండెడ్స్ ఉన్నాయి. ఇది టైగర్ అండి. టైగర్లో కూడా హండ్రెడ్ ఉంటుంది, టూ హండ్రెడ్ ఉంటుంది, హాఫ్ లీటరు, లీటరు ఉంటాయండి.
ఇవి ఇవి హాఫ్ లీటర్ అండి, ఇవి హండ్రెడ్ ఎంఎల్ అండి. ఇందాక ఆయిల్స్ చెప్పే కదా, చిన్న ఆయిల్స్ అండి ఇవి. ఆయిల్స్లో కుసుమ ఆయిల్ అని, అవిసె ఆయిల్ అని, విప్ప నూనె అని, కోకోనట్ ఆయిల్ అని, ఇట్లా నువ్వుల జింజర్ ఆయిల్ అని అన్ని రకాలు ఉంటాయండి. అన్ని సైజులు ఉంటాయండి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి. గోమూత్రం అండి, గంగాజలము, రోజ్ వాటర్ అండి. ఇవి మూడు hundred hundred grams twelve twelve packing వస్తాయండి. Hundred grams half litre litre కావాలన్నా కూడా దొరుకుతాయండి మన దగ్గర. ఇవి సింగారం సెట్ అంటారు కదా, అమ్మవారి దగ్గర యూజ్ చేస్తారు ఈ సింగారం సెట్ అండి ఇవి. ఇందాక చెప్పే కదా రోజ్ వాటర్, ఇవి గంగాజలం, ఇవన్నీ లీటర్స్ అండి. ఇక్కడ మన దగ్గర పసుపు కుంకుమ లూజ్గా కూడా దొరుకుద్దండి ఇట్లా. అది పసుపు, ఇది కుంకుమ అండి. అట్లానే సింధూరం కూడా ఉంటుందండి. కేజీ మామూలు నార్మల్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇది క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందాక చెప్పే కదా లక్ష్మీ రథం దగ్గర గ- గవ్వలని, ఇది నల్ల గు- లక్ష్మీ గవ్వలండి, శ్వేత గవ్వలు అంటారు, నార్మల్ గవ్వలు ఉంటాయి, గోమతి చక్రాలు, నెక్స్ట్ తామర గింజలు, తామర గింజల మాలలు ఉంటాయండి మన దగ్గర. తర్వాత కరక్కాయని, శంకులండి, శంకులు, ముత్యపు శంకులని అన్ని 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 రకాల దొరుకుతాయండి మన దగ్గర. ఇవి ఇవి వచ్చేసి గురిగింజలు అండి. గురిగింజల్లో కూడా బ్లాక్ రెడ్ కాకుండా ఓన్లీ ప్యూర్ వైట్ ఉంటాయండి, బ్లాక్ ఉంటాయి, గ్రీన్ ఉంటాయండి. ఇవి తామర గింజలు అండి. ఇది ఏకాక్షి నారికేళం అంటారండి. ఇది ఇది ఏకాక్షి నారికేళం. మన దగ్గర టాటా ఐస్ అండి. ఇట్లా టాటా ఐస్ కూడా దొరుకుతాయండి. టాటా ఐస్లోనే టాటా ఐస్ విత్ పాదుకలు ఉంటాయి. రాగి, ఇత్తడి రెండు రెండిట్లో ఉంటాయండి. వీటిలో టూ వేరియంట్స్ ఉన్నాయండి, పెద్దది ఉంది, చిన్నది ఉన్నది. తర్వాత నెక్స్ట్ వచ్చి మాలలు చెప్పా కదా, భవానీ మాల, అయ్యప్ప మాలలు, ఇంకా మా- మాలల సీజన్లో మాలలు అని చెప్పా కదండి. ఇంకా ఆల్ టైప్ ఆఫ్ మాల్స్ ఉంటాయండి మన దగ్గర. కరుంగల మాలలని అన్ని మాలలు ఉంటాయండి. ముత్యం పగడాలని ఒరిజినల్ కూడా ఉంటాయండి. తర్వాత నం- నంది అండి. ఇవి ఆవు దూడ నంది ఇట్లా silver silver types gift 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 ఇచ్చుకోవడానికి కూడా పనిచేస్తాయండి ఇవి. నెక్స్ట్ వచ్చి యంత్రాలండి మన దగ్గర. ఆల్ టైప్ ఆఫ్ యంత్రాలు, ఉప్పలమ్మ, ఎల్లమ్మ అని, మల్లన్న అని, తర్వాత మ్, చాలా టైప్ ఆఫ్ యంత్రాలు ఉంటాయండి మన దగ్గర. మత్స్య యంత్రం అని ఆల్ టైప్ ఆఫ్ యంత్రాలు అండి. వీటిలో కూడా టూ వేరియంట్స్ అండి. మందం ప్లేట్ మందం ఉంటాయి, ప్లస్ పలసన కావాలంటే పలసన కూడా ఉంటాయండి. తర్వాత ఇవి వచ్చేసి నవగ్రహాలండి, నవగ్రహ షీట్లు అంటారు కదా, నవగ్రహ షీట్లు అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మ్, తా తాయితులు అండి, మెడలో కట్టుకుంటారు కదా, చిన్నపిల్లలకి కడతారు కదా, అవండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి శ్రీచక్రాలు అండి. శ్రీచక్రాలు విత్ ఇవి ఉన్నాయండి, ఇట్లా శ్రీచక్రాలు అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి బొమ్మలండి, చెక్క బొమ్మలు అంటారు కదా, ఇవి చెక్క బొమ్మలండి ఇవి. ఇది గుర్రపు నాడు అంటారు కదండి, ఇవండి ఇవి. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవి తాయెత్తులు అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రాస్ ఐటమ్స్లో త్రిశూలాలండి. అమ్మవారికి ఇప్పుడు బోనాలు వస్తుంది కదండి, కుండలు కతికియడానికి కళ్ళు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కాళభైరవ తాళ్ళు అంటారు కదా, తాళ్ళు కూడా నాలుగైదు రకాలు ఉన్నాయండి. శంకులండి, పెద్దవి చిన్నవి ఉంటాయి. తర్వాత కాయిన్స్ చెప్పా కదా ఇందాక, all type of coins, Lakshmi coins, Hanuman coins, Ayyappa coins, అన్ని టైప్ కాయిన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి బోస్పత్రి అండి. ఇది బోస్పత్రి, దీంట్లోనే సర్పం ఉంటుంది, నాగపడికలు ఉంటారు, నాగప్రతిమ అంటారు కదా, అవి ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సత్యనారాయణ స్వామికి కావాల్సినవి అండి ఇవి. ఇవి కూడా టూ టైప్స్ ఉంటాయి, రాగి ఇత్తడి రెండు రకాలు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్రాన్ అండి, ఇది టూ గ్రామ్స్ ఉంటుందండి ఇది సాఫ్రాన్. తర్వాత జిల్లేడు వినాయకుడు అండి, ఇవి ఇట్లా జిల్లేడు వినాయకుడు ఒకటే కర్రతో తయారు చేసి ఉంటుందండి. ఇందాక చెప్పే కదా సర్పాలండి, ఇవి ఇవి సర్పాలండి. నెక్స్ట్ వచ్చేసి జలపాల దీపాలు, ఇవి ఇవన్నీ జలపాల దీపాలండి. ఇవి అద్దాలండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దగ్గర యూజ్ చేసే అద్దాలు. ఇందాక చెప్పాను కదా అమ్మవారి చిట్టి గాజులు అంటారు, చిట్టి గాజుల్లో మల్టీ కలర్ ఉంటాయి, కలర్ కలర్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి చెప్పా కదండి ఇందాక చ చెమ్కీలని, ఇవన్నీ కూడా చెమ్కీలు మల్టీ కలర్ ఉంటాయండి. తర్వాత బెంటెక్స్, ఇవి ఫ్యాన్సీ టైప్స్ అండి, మంగళసూత్రాలు అంటారు కదా అవండి ఇవి. ఇవి ఫ్యాన్సీ బాసింగాలండి. నెక్స్ట్ ఇది క్రాంతి జెల్ అండి. ఇవన్నీ కూడా మోలీలు అంటారండి. ఇది నెంబర్ రెండు రకాలు ఉన్నాయండి, నెంబర్ వన్ నెంబర్ టూ మోలీలు ఉంటాయి, చేతికి కట్టుకుంటారు దారాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా పారాణీలు అండి. పారాణీలు కూడా టూ టూ బ్రాండ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా తిలకాలండి, ఐదు రకాల తిలకాలు ఉంటాయి. కాటుకలు అండి ఇవి, లెవెన్ ఇన్ వన్ బొట్టులు అండి. ఇవి మల్టీ కలర్ థ్రెడ్ అండి, ఇది మిక్సింగ్ థ్రెడ్ ఇవి. తర్వాత ఇవన్నీ కూడా థ్రెడ్స్ అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నా ఆల్ టైప్ నైన్ నైన్ టైప్స్ కుంకుమ అన్నాం కదా, తొమ్మిది రకాల కుంకుమలు బాక్స్లో ప్యాకింగ్, స్పెషల్ ప్యాకింగ్ ఉంటుందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ కూడా కాటుకలు కాటుకల తిలకాలండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ తా మనకి థ్రెడ్స్ అండి, black, red, white, yellow, blue అంటే ఉంటాయి కదా ఇవండి. ఇవి వచ్చేసి లెమన్ థ్రెడ్స్ అండి, నిమ్మకాయలు గుచ్చడానికి, బంతి బంతి పూలు కట్టుకోవడానికి తాడ్స్ అండి ఇవన్నీ కూడా, ఇవన్నీ థ్రెడ్స్ అండి. ఇవి వచ్చేసి బుక్క గులాలండి ఇవి. ఇవి వచ్చేసి ఇందాక చెప్పా కదా లూజ్ ప్యాకింగ్ అని, సింధూరం ఇట్లా లూజ్ ప్యాకింగ్గా దొరుకుతుందండి. అలానే డిబిఎల్డి కంపెనీ ఉంటుందండి వీటిలో. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అన్నీ కూడా కుంకుమలు అండి ఇవన్నీ, మెరూన్, రెడ్, సింధూరం టైప్స్ ఇవన్నీ కుంకుమలు అండి, మహారాష్ట్ర కుంకుమ అంటారు ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పా కదా పచ్చకర్పూరం హాఫ్ పావు కేజీలు హాఫ్ కేజీలు అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి గీ ఒత్తులు అండి, ఇట్లా గీ ఒత్తులు ప్యాకింగ్ చేసి ఉంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీర్థం పౌడర్ అండి, ఇవి అయ్యగారు తీర్థం వస్తారు కదా తీర్థం పౌడర్. ఇందాక చెప్పే కదా హనుమాన్ సింధూరం పౌడర్, సింధూరంలో కూడా ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా జార్ టైప్లో కూడా వస్తుందండి. ఇట్లా బాక్స్ టైప్ కావాలంటే బాక్స్ ఉంటుంది, పేస్ట్ కావాలంటే పేస్ట్ కూడా దొరికిద్దండి మన దగ్గర. ఇవన్నీ కూడా గుగ్గిలం మైసాచి సామ్రాణిలో లూజ్ అండి, number one number two number three మూడు మూడు రకాలు ఉంటాయండి మన దగ్గర గుగ్గిలం మైసాచి సామ్రాణిలో కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి లక్కాకులు నల్లపూసలు అండి. తర్వాత ఇవి వచ్చి ముత్యం పగడము, పంచలోహాలు, అట్లానే చెమేలి ఆయిల్ చెప్పే కదండి. చెమేలి ఆయిల్ వచ్చేసి ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ నుంచి వన్ వన్ హండ్రెడ్ ఎంఎల్ వరకు బాటిల్స్ ఉంటాయండి. ఇట్లా హాఫ్ లీటర్ లీటర్ కావాలన్నా కూడా దొరుకుతుంది చెమేలి ఆయిల్. ఇది మనం ప్రసాదానికి పెట్టుకోవడానికి బెల్లం జార్స్ అండి, ఒక్కొక్క దొరుకుతుందండి. ఈ క్యాంపర్ వేదిక క్యాంపర్లు అండి, మన పచ్చకర్పూరం వేసి ఇంట్లో వెలిగించుకో స్మెల్ కోసం వెలిగిస్తారండి. వీటిలో కూడా త్రీ ఫోర్ ఐటమ్స్ వేరియంట్స్ ఉన్నాయండి. వుడెన్ ఉంది, మామూలు రెగ్యులర్ ఉంది, దీంట్లో లైటింగ్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సుత్తులు అండి, మనం తోరణాలు కట్టుకోవడానికి ఇచ్చేస్తారు కదా, వీటిలో సుత్తులు అండి ఇవన్నీ. వీటిలో రెండు సైజులు ఉన్నాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి జాయింట్ పసుపు కుంకుమ చెప్పాం కదా, వాయనాలు ఇచ్చుకునే కదా జాయింట్ పసుపు కుంకుమ అండి. ఈ పసుపు కుంకుమ వీటిలోనే ఫ్యాన్సీ టైప్ ఇట్లా లీఫ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి ఇవి. తర్వాత నెక్స్ట్ గోపురం పసుపు కుంకుమ అండి. పసుపు కుంకుమలో మన దగ్గర four three four five item brands ఉంటాయండి. చార్మినార్, గోపురం అని, మహాదేవ్ అని ఇట్లా ఐటమ్స్ అండి. వీటిలో hundred grams, two hundred grams, five rupees, ten rupees వరకు కూడా అన్ని ఆల్ అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా పసుపు కుంకాలేనండి ఇవి. అట్లా నెక్స్ట్ వచ్చేసి పిడకలు అండి. ఇవి మన దగ్గర పిడకల్లో పెద్ద పిడకలు ఉంటాయండి, చిన్న బిస్కెట్ పిడకలు ఉంటాయండి మన దగ్గర. ఇవి వచ్చేసి పెద్ద పిడకలండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి దేవుడి ఫొటోస్ అండి. ఇవన్నీ కూడా దేవుడి ఫొటోస్లో కూడా విత్ ఫ్రేమ్ ఉంటాయి, వితౌట్ ఫ్రేమ్ ఉంటాయండి. ఇవి ఇవి చూపెట్టేవన్నీ కూడా విత్ ఫ్రేమ్ అండి. తర్వాత కింద అన్నీ కూడా వితౌట్ ఫ్రేమ్ అండి. ఇవన్నీ కూడా వితౌట్ ఫ్రేమ్ అండి. ఆల్ టైప్ ఆఫ్ దేవుడ్స్ అన్నీ దొరుకుతాయండి మన దగ్గర. తర్వాత ఇట్లానే గాడ్ ఫ్యామిలీ ఉంటాయండి. ఇట్లా ఐదు రకాల దేవుళ్ళు వచ్చేసి ఇట్లా ఫ్యామిలీ ఉంటాయండి. విత్ ఫ్రేమ్ ఉంటాయి, వితౌట్ ఫ్రేమ్ ఉంటాయి, గోల్డ్ ఫ్రేమ్ ఉంటాయండి. వీటిలో కూడా వీటిలో కూడా త్రీ సైజెస్ ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసండి ఇవి మన హనుమాన్ జెండాలండి. హనుమాన్ తర్వాత హనుమాన్కి బట్టలండి. ఇవి చెప్పే కదా, ఆల్ టైప్ ఆఫ్ బట్టలు దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఇందాక చూపెట్టే కదా బ్లౌజ్ పీసెస్ అండి ఇవి. తర్వాత బైక్ రిబ్బన్స్ అండి ఇవి. ఇవన్నీ టవల్స్ అండి. టవల్స్ కూడా త్రీ ఫోర్ ఇట్లా రెడ్ కలర్ ఉంటాయండి. చెన్న చెన్నకేశవ స్వామికి వేయడానికి చల్లాలు ఉంటాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా టవల్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ జెండాలండి. ఇవి ఇట్లా బైక్ బైక్ పెట్టుకుంటాం కదా, బైక్ పెట్టుకోవడానికి జెండాలండి. ఇవి చిన్నరీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి చిన్నరీస్. ఇవి చిన్నరీస్లో కూడా త్రీ ఫోర్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ పీతాంబరీలు అండి. పీతాంబరీలో టూ త్రీ త్రీ వేరియంట్స్ ఉన్నాయండి. చిన్న లడీలు, పెద్ద లడీ టూ హండ్రెడ్ గ్రామ్స్ మూడు లడీలు ఉంటాయి. అట్లానే వీటితో పాటు రాజతాంబరి అని ఉంటాయండి, టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇవన్నీ చెప్పారు కదా. ఇది వాయనాలు ఇచ్చుకోవడానికి అండి. ఒక్కపొడి అంటారు కదా, ఈ ఒక్కపొడి అండి ఇవి. ఇవన్నీ కూడా హనుమాన్ జెండాలు అండి. చాలా వేరియంట్లు ఉన్నాయండి హనుమాన్ జెండాల్లో కూడా ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ అగరబత్తులు అండి. ఇవన్నీ ఇవన్నీ కూడా అగరబత్తులు అండి. టాప్సీ అని, దర్శన కంపెనీ ఉండదు, సైకిల్, బన్సూరి, స్వాతి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోదర్బార్ అని, ఇవన్నీ చాలా టెన్ బ్రాండ్స్ ఉన్నాయండి. బాబా హారత్ అని అన్నీ కూడా ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ అండి. ఇవి టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ, సిక్స్టీ ఫైవ్ ఎంఆర్పి వరకు ఉంటాయండి. బ్రాండెడ్ ఐటమ్లు అండి ఇవన్నీ కూడా అగరబత్తీలు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇట్లా దర్శన కోన్స్ ఉంటాయండి. జార్స్ టైప్ ఉంటాయండి. ఇట్లా ఫోర్ ఇంచెస్ ఉంటాయి, పెన్సిల్ టైప్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సైకిల్ చెప్పే అగరబత్తి అండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ పౌచులు అండి ఇవి. నెక్స్ట్ వచ్చి బన్సూరి, వీటిలో ఇదొక ఫ్లేవర్, ఇదొక ఫ్లేవర్ అండి, ఇదొకటి. ఇవన్నీ సామ్రాణి కప్స్ అండి. బన్సూరిలో సామ్రాణి కప్స్ ఇవి. తర్వాత మనకి అగరబత్తి అని చెప్పే కదా, అగరబత్తీలు ఇట్లా పౌచ్ ప్యాకింగ్ వస్తాయండి. One fifty, six seventy M R P, fifty M R P ఇట్లా పౌచ్ ప్యాకింగ్ కూడా వస్తాయండి. పౌచ్లో కూడా త్రీ సిక్స్ ఫైవ్ ఫ్లేవర్స్ ఉన్నాయండి ఇట్లా వీటిలో కూడా. ఇవన్నీ కూడా చిన్న అగర అగరబత్తీలు అండి కింద ఇవన్నీ కూడా.
నెక్స్ట్ వచ్చేసి డూప్ సిక్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి డూప్ డూప్ సిక్స్ అండి. ఇవి డూప్ సిక్స్లో కూడా రోజు, లావెండర్, మోగ్రా అని ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ ఉంటాయండి. డూప్ సిక్స్లో కూడా వీటిలో do bullet ఉంటాయండి, మామూలుగా కోన్స్ టైప్ ఉంటాయండి. ఇవి సామాన్య కప్స్ చెప్పే కదా, ఇట్లా జార్స్ జార్స్లో కూడా వస్తాయండి. బ్లాక్ వస్తాయి, తర్వాత మల్టీ కలర్ వస్తాయండి. ఇది బన్సూరి డూప్ స్టిక్స్ అండి ఇవి. ఈ ఓం సాంబ్రాణి కప్స్ అండి ఇవి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సాంబ్రాణి పౌడర్ అండి. ఇది దశాంగ దశాంగం పౌడర్ అంటారు కదా, దశాంగం పౌడర్ అండి. దశాంగం పౌడర్లో కూడా రెండు బ్రాండ్లు ఉన్నాయండి. ఇది ఒక బ్రాండ్ చాముండేశ్వరి అండి, ఇది ఈఆర్పి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా డూప్ స్టిక్స్ అండి. డూప్ స్టిక్స్ ప్లస్ సాంబ్రాణి కప్స్ అండి ఇవన్నీ కూడా. ఇది విషు కలర్ కప్స్ అని వీటిలో ఎట్లా నాలుగు కలర్లు ఉన్నాయి, ఇక్కడ కలర్స్ ఎట్లా ఉన్నాయో, ఫోర్ కలర్స్ ఎట్లా ఉన్నాయో దీంట్లో లోపల కప్పులు కూడా ఇట్లా సేమ్ కలర్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి దర్శన దర్శనం అని చెప్పే దగ్గర కోన్స్ కోన్స్ ఇట్లా మూడు నాలుగు ఫ్లేవర్ మూడు ఫ్లేవర్లు ఉంటాయండి. ఒకటే బాక్స్లో మూడు ఫ్లేవర్లు వస్తాయి. ఇవి కోన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి నైవేద్య కప్స్ ఉంటాయి, అంబికా కప్స్ ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవి టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అగరబత్తి చెప్పా కదా ఇందాక, మాంగాళ్యాలో ఉంటాయి, దర్శనంలో ఉంటాయి అన్ని. ఇట్లా వన్ రూపీ లడీస్ వస్తాయి అగరబత్తీలో, వన్ రూపీ త్రీ రూపీ లడీస్ కూడా వస్తాయండి. ఇట్లా మనకి లడీ కావాలన్నా లడీ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా అవేనండి లడీస్ అగరబత్తీలు అండి. నెక్స్ట్ వచ్చేసి కర్పూరం అండి. కర్పూరంలో కూడా స్వస్తిక్ ఉంటుంది మన దగ్గర, మణికంఠ అని ఉంటుంది, తర్వాత ఇంకొక బ్రాండ్ ఉంటుందండి. వీటిలో కూడా టెన్ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ పావు కేజీ వరకు అవైలబిలిటీ ఉంటాయండి. దీంట్లో మన ముద్ద కర్పూరం కూడా దొరుకుతాయండి. ముద్ద కర్పూరం కూడా ట్వంటీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇట్లా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా కర్పూరాలండి, ఇవన్నీ కర్పూరం అండి. తర్వాత మన దగ్గర ఖర్జూరం అండి, ఖర్జూరం కేజీ ప్యాకింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కొమ్మలు అండి. పసుపు కొమ్మలు ఇలా ప్యాకింగ్ వస్తాయండి. కేజీ కేజీ మీకు హాఫ్ కేజీ కావాలన్నా ఇస్తాము. చాక్ పీసులు అండి, ఇట్లా మనం ముగ్గు వేసుకుంటాం కదా, కలర్ చాక్ పీసులు ఉంటాయి, వైట్ చాక్ పీసులు ఉంటాయండి. నవధాన్యాలు తెలుసు కదండి, నవధాన్యాలు అండి. ఇట్లా కేజీ కేజీ ప్యాకింగ్ వస్తాయి. ప్లస్ వీటిలోనే సపరేట్గా కూడా దొరుకుతాయండి మన దగ్గర. ఇట్లా తొమ్మిది రకాల వడ్లు ఇట్లా తొమ్మిది రకాలు సపరేట్ సపరేట్గా కూడా దొరుకుతాయండి. నువ్వులు, నల్ల నువ్వులని ఇవన్నీ కూడా మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఒక్కలండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి చెప్పే కదా five five rupees ten rupees ఆర్త కర్పూరం కూడా దొరికిద్దండి. ఇట్లా ఆర్త కర్పూరం కూడా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి బోనమొత్తులు అని చెప్పే కదా, ఇట్లా బోనమొత్తులు ప్యాకింగ్ ఉంటుందండి. తర్వాత పాదుకులు అంటారు కదా, ఇట్లా పాదుకులు దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి సుసురు వాళ్ళు అండి, మన హోమం దగ్గర ఉపయోగిస్తారు కదా, వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయండి, ప్లేన్లు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి మన హోమాన్ని శంకుస్థాపనకి వాడతారు కదండి, శంకుకర్రలు వాస్తుకర్రలు అని ఇట్లా వీటిలో కూడా త్రీ ఫోర్ త్రీ సైజెస్ ఉన్నాయండి వీటిలో. ఇవన్నీ కూడా మల్లన్న వాటి దగ్గర ఉపయోగిస్తారు కదా, త్రిశూలం అని కత్తులు అని ఉపయోగిస్తారు కదా, అవి కూడా మన దగ్గర దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తాడు మన దిష్టికి వాడతారు కదండి, తాడులు అండి ఇవి. వీటిలోనే టూ సైజ్ పెద్దవి ఉంటాయండి, చిన్నవి ఉంటాయండి దిష్టి తాళ్ళు కూడా. తర్వాత వీటిలో జీ జీడి రింగులు అని మన తీగ గట్టి కూడా వస్తాయండి వీటిలో. నెక్స్ట్ వచ్చేసి ఇవి జంజనాలు అండి, వడికినవండి ఇవన్నీ. ఇవి కూడా ఇట్లా ఉంటాయి, ఇట్లా హాఫ్ వైట్ ఉంటాయి, ఫుల్ వైట్ ఉంటాయి.
జంజనాలు. నెక్స్ట్ వచ్చేసి మొలతాళ్ళు అండి. మొలతాళ్ళలో బ్లాక్, రెడ్, మల్టీ కలర్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్స్ అండి. మనం గుమ్మాలకి వేసుకుంటాం కదా, గుమ్మాలకి వేసుకునేవండి ఇవన్నీ కూడా హ్యాంగింగ్ చేసుకునేవి. చెమ్కీలు అండి, పిల్లలు ఇందాక చెప్పే కదా చెమ్కీలు, ముత్యాలు అండి ఇవి. ఇవి ఇట్లా ముత్యాలు ఉంటాయండి మన దగ్గర. అవి చెమ్కీలు, ఇంక ముత్యాలు అండి. మల్టీ కలర్ ఉంటాయి, కలర్ సపరేట్ సపరేట్ కలర్ కావాలన్నా కూడా సపరేట్ కలర్ ఉంటాయండి. ఇవి ఇందాక చెప్పే కదా జపమాలలు అండి. ఇవి బ్రౌన్ ఉంటాయి, వైట్ ఉంటాయండి జపమాలలు. ఇవి వరిపేలాలండి. ఇవి వరిపేలాలు బ్యాగ్ బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ వస్తుందండి. బ్యాగ్ ఎయిట్ కేజెస్ ఉంటుంది మనకి హోల్సేల్గా. కంద మిశ్రి, మిశ్రి మనం దేవుడి దగ్గర ఉపయోగిస్తాము, తినడానికి ఉపయోగించుకుంటాం కదా. కంద మిశ్రి అండి, ఇది దేవుడి నైవేద్యానికి ఇది మిశ్రి అంటారు, ఇది కంద మిశ్రి అంటారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సాంబ్రాణి బైస్కిల్ సాంబ్రాణి గడ్డలు అండి. కేజీ కేజీ గడ్డ వస్తుంది బైస్కిల్ త్రిబుల్ అట్లనే డబుల్ త్రిబుల్ ఫైవ్ అని ఇంకొక బ్రాండ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కర్పూరం అండి, ఇవన్నీ ఫైవ్ రూపీస్ కర్పూరమ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ బ్యాగ్స్ అండి, మన హ్యాండ్ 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 పట్టుకెళ్ళడానికి మంచిగా ఉండే బ్యాగ్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా బ్యాగ్స్ అండి. మనకి గుమ్మడికాయ కట్టుకోవడానికి ఒట్లు కావాలంటే ఒట్లు చెప్పే కదండి. ఇవేం ప్లాస్టిక్ తాళ్ళు అండి, ప్లాస్టిక్ తాళ్ళు ఇవండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వస్త్రాలు అండి. వస్త్రాల్లో త్రీ త్రీ సైజెస్ ఉంటాయండి. బిగ్, స్మాల్, మీడియం, మూడు సైజులు ఉంటాయండి. ఇది బిగ్ అండి, ఇది మీడియం, ఇది స్మాల్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్క్రబ్బర్ షీట్లు అండి. ఇవి మన దగ్గర చాలా చీప్గా దొరుకుతాయండి స్క్రబ్బర్ షీట్లు మన దగ్గర ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇందాక చూపెట్టే కదండి థర్మోకాల్ బాల్స్, హ్యాండ్ వ్యాలెట్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఒత్తులండి. శివజ్యోతి ఒత్తులని, ఓం, తర్వాత Ayyappa three sixty five, Ayyappa thousand అని, పైడిపత్తి త్రీ సిక్స్టీ ఫైవ్, పైడిపత్తి థౌజండ్ అని, అఖండ బిగ్ స్మాల్ అండి ఇవి. ఇవి అఖండ బిగ్ అండి ఇవి వచ్చేసి. అట్లానే అయ్యప్ప థౌజండ్ అండి అవి. తర్వాత ఇవి వచ్చేసి వైట్ ప్యూర్ వైట్ కట్టలు అండి. ఇట్లా త్రీ సిక్స్టీ ఒత్తులు ఉంటాయండి. తర్వాత ఓం త్రీ సిక్స్టీ ఫైవ్ ఇట్లా ఒత్తులు ఉంటాయి. అట్లనే రౌండ్ వీక్స్ అండి. ఇవి రౌండ్ వీక్స్లో కూడా త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయండి. రెగ్యులర్ ఉంటుంది, మామూలుగా ఉంటాయండి. లక్ష ఒత్తులు అంటారు కదా, కొబ్బరికాయ కొబ్బరికాయ టైప్ ఉంటాయండి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి నక్షత్రం ఒత్తులని, తర్వాత బృందావన ఒత్తులని, ఉసిరి ఒత్తులని ఉంటాయండి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ఒత్తులేనండి. ఇవన్నీ వస్త్రాలు. ఇవి బంతిపూల దారం అని చెప్పే కదా, ఇది బంతిపూల దారం అండి. ఇవి నాకు చూపెట్టా కదా రౌండ్ విక్స్, ఇది రౌండ్ విక్స్ రెగ్యులర్ అండి. ఇట్లానే గట్టి ఒత్తులు ఉంటాయండి, డైలీ యూజ్ యూజ్ చేస్తారండి గట్టి ఒత్తులు. ఇట్లా గట్టి ఒత్తులు ప్యాకింగ్ ప్యాకింగ్ వస్తాయండి. ఫైవ్ ఇట్లా వీటిలో three three bunches, four bunches ఇట్లా పింక్ లేబుల్ లూజ్ లూజ్ కావాలన్నా ఇట్లా లూజ్ వీక్స్ కూడా వస్తాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చి కరక్కాయ, తర్వాత గంధ కచ్చరాలు, ఇవన్నీ హోమానికి వాడతారండి. గుండు ఒక్కలు, నల్ల ఒక్కలు, ఇవి గుండు ఒక్కలు అండి, ఇవి తెల్లవి. తర్వాత బాదం కాయలండి, ఇవి నల్ల నల్ల నువ్వులు. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పే కదండి గుగ్గిల మైసాచి సాంబ్రాణి లోబాన్ అని, నేను కూడా five rupees ten rupees packing కూడా ఇట్లా లడీలు వస్తాయండి ఇట్లా. ఇది త్రీ మల్టీ కలర్, ఇది లోబాన్ అంటారు. ఇది మొత్తం కలిపి మూడు మూడు మిక్సింగ్ చేసినాయండి ఇవి. ఇందాక చెప్పే కదండి సపరేట్ మిక్సింగ్ అని. నవధాన్యాలు ఇట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయి. తర్వాత ఎలక్కాయలు, తర్వాత కొబ్బరి కురుడీలు అంటారు కానీ కొబ్బరి కురుడీలు ఇట్లా దొరుకుతాయండి. తర్వాత విప్ప పువ్వు అండి ఇది ఇది నెక్స్ట్ వచ్చేసి యాలుకలు, మిరియాలు అన్నీ దొరుకుతాయండి. మోదుగ పువ్వు, సొంటి, సరస్వతి ఆకు, తీగంటారుగా సరస్వతి తీగంటారుగా అది, ఎర్రచందనం పౌడర్ అండి. ఇది ఇది ఎర్రచందనం పౌడర్ అట్లా దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర చాలా చీప్ అండ్ బెస్ట్లో ఇట్లా సామాన్య కప్స్, ఎంటీ కప్స్ దొరుకుతాయండి. ఓన్లీ బ్లాక్ బ్రౌన్ ఉంటాయండి. ఇది two kgs two hundred rupees అండి. ఇది ఓన్లీ ఒక కప్పు సెవెన్ సెవెంటీ పైసా పడుద్దండి ఇది. నెక్స్ట్ వచ్చేసి సామాన్య కప్స్. మరి తర్వాత వచ్చేసి మ్యాక్స్ మ్యాచ్ బాక్సెస్ అండి. ఇవి match boxes two brand ship అని ఉంటాయి, ఇంకొక వేరే బ్రాండ్ ఉంటుందండి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి మనం విభూది అండి. విభూది పావు కేజీలు, కేజీలు, హాఫ్ కేజీలు, ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ ఇట్లా దొరుకుతాయండి. ఇట్లా ఫార్టీ గ్రామ్స్ దొరుకుతాయండి. తర్వాత ఆసనాలకి ఉపయోగిస్తా కదండి, కింద వేసుకొని కూర్చోవడానికి, పూజ చేయడానికి, ఇవన్నీ కూడా దర్భా మ్యాట్స్, దర్భా ఫ్యాన్సీ ఉంటాయండి. తర్వాత విసినికర్రలు, ఇట్లా తుంగ చాపలు, తుంగ ఫ్యాన్సీ మ్యాట్లు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇందా జీడి రింగులు చెప్పేది కానీ జీడి రింగులు అండి ఇవి. ఇవి వచ్చేసి విసినికర్రలు అండి. ఇవి వచ్చేసి గంధం పేస్టు, విభూతి పేస్టు, గంధంలో కూడా పేస్టులు టిన్నులు ఉంటాయండి. తర్వాత ఇవి వచ్చేసి గంధంలో శ్రీరస్తు అని, శిఖరం అని, త్రిశూల్ అని ఇట్లా గంధాలు ఉంటాయండి. భవానీ గంధం ఉంటుంది. వీటిలోనే twenty grams, fifty grams, hundred grams అన్ని అవైలబుల్ ఉంటాయండి. టూ డజన్ ప్యాకెట్స్ ఉంటాయండి. ఇగో ఇవన్నీ కూడా గంధాలేనండి. త్రిశూల్ గంధం, ఇవన్నీ పేస్ట్లు అండి. విభూతి పేస్టు, గంధం పేస్టు టిన్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. తర్వాత అమ్మవారి పేస్టులు అని చెప్పే కదా, వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించే all type of one to five sizes five sizes ఉంటాయండి ఇవన్నీ కూడా. తర్వాత ఇవి వచ్చేసి సున్నం అండి. సున్నంలో త్రీ త్రీ ఉంటాయండి, త్రీ వేరియంట్స్ ఉంటాయండి. చిన్నది, పెద్దది, మీడియం ఉంటాయండి ఇవి సున్నం. ఇవన్నీ కూడా శాండిల్ కప్స్ అండి, సామాన్య కప్స్ అని చెప్పే కదా సార్. అలాగే మన దగ్గర ఇట్లా దండలు దొరుకుతాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ దండలు దొరుకుతాయండి. ఇట్లా చాలా చాలా మోడల్ మోడల్ దండ దండలు ఉంటాయండి. ఇవన్నీ కూడా దిష్టికి ఉపయోగించే ఒట్టి వేరు వినాయకులు అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒట్టి వేరు వినాయకులు అండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన అమ్మవారి పైన గొడుగు వేయడానికి ఇవన్నీ గొడుగులండి. అట్లానే వెనక బ్యాక్గ్రౌండ్కి నెమలీకలండి అవన్నీ కూడా. ఓకే, ఇదండి మా స్టోర్ వచ్చేసి. మీరు ఎవరైనా హోల్సేల్గా కొత్తగా షాప్ పెట్టుకో కొత్తగా షాప్ పెట్టాలంటే మమ్మల్ని స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలా అమ్ముకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎట్లా మార్జిన్ ఉంటుంది అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. లేదా ఖాళీ ఉందంటే ఒక ఒకసారి విజిట్ చేయండి మా స్టోర్ని. దిల్సుఖ్ నగర్కి వన్ కిలో దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి మాది. Thank you అండి.